అందరికీ నమస్కారం. ఇవాళ మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్ బ్రహ్మశ్రీ శ్రీనివాసులు అనంతరామ శర్మ గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
నమస్కారం.
గురుగారు, రిలీజియస్ కన్వర్షన్స్ చాలా సెన్సిటివ్ ఇష్యూ ఇది. గతంలో కూడా చాలామంది కొంచెం ఊర్లలోకి వెళ్ళి ఈ మతాలు ఇవన్నీ మార్చడానికి చూశారు. ఒక బృందం వచ్చేవాళ్ళు, విలేజెస్ అందరూ తరిమి తరిమి కొట్టేవాళ్ళు. ఇప్పటికీ చాలా చోట్ల జరుగుతున్నాయి, చాలా న్యూస్ అప్పుడప్పుడు మనం వింటూ ఉంటాం. అయితే తాజాగా ఎస్వి యూనివర్సిటీలో డైరెక్ట్గా ఒక ప్రొఫెసరే అన్య మతాన్ని ప్రచారం చేస్తూ ఒక న్యూస్ అయితే వచ్చింది. బజరంగ్ దళ సభ్యులు అక్కడికి వచ్చారు. సో కొంచెం వాళ్ళు రెస్పాండ్ అయ్యారు, కొంత ఇష్యూ అయింది, కాంట్రవర్సీ అయితే నడుస్తుంది. మరి ఈ విధంగా అందరూ చదువుకునే కాలేజ్లోనే అన్య మతాన్ని ప్రచారం చేయడం ఎంతవరకు కరెక్ట్ అంటారు? కేవలం ఇది ఒక పర్సన్ మాత్రమే చేస్తున్నాడా? ఈ కన్వర్షన్స్ వెనకాల ఏదన్నా శక్తి, మరి ఏంటి పవర్ ఏంటంటారు? కేవలం ఒక ఒక వ్యక్తేనా, లేదన్నా ఏదో వ్యవస్థ ఉందా దీని వెనకాల?
అసలు మన భారతదేశంలో మనము మాత్రమే ఉండాలి. ఇది భారతదేశము, భరతుడు పాలించినటువంటి దేశము భారతదేశంగా చెప్పబడ్డది. భరతుడు ఎవరు? హిందూ. అంటే వెనకటి నుంచి లెక్క వేసుకుంటే హిందూ దేశమే ఇది. ఇతరత్ర మతాలకు ఆస్కారం లేదు. కాకపోతే మన రాజులు వీళ్ళందరూ ఏం చేశారయ్యా అంటే వాళ్ళు వ్యాపారానికి కోసమని వస్తే దయదలిచి వాళ్ళని రానిచ్చినందుకు ఈరోజు మనం మొత్తం కూడా పతనంలో పడిపోయే ప్రమాదం వచ్చింది. అంటే ఇక్కడ మనం ఇప్పుడు ప్రస్తుత కాలంలో మనం ఎక్కడా కూడా దయదాక్షిణ్యాలు చూపించవద్దు. అది రాజుల దగ్గర మనం నేర్చుకోవాల్సిన గుణపాఠం. ఇతర మతస్థుల దగ్గర ఎక్కడా కూడా దయదాక్షిణ్యాలు హిందువులు చూపించవద్దు, ఎట్టి పరిస్థితులు చూపించవద్దు.
కఠినంగా ఉండాలంటారు.
చూపించామా మామూలు కఠినంగా కాదు, ఏమాత్రం చూపించామా మళ్ళీ మనం బానిస బతికే.
కఠినంగా ఉండాలంటారు.
పూర్తి స్థాయి హిందూ దేశం అని పోయి క్రిస్టియన్ దేశంగా మారుతుంది. ఉదాహరణకి మన తెలంగాణలో ఎక్కువ అయింది అనుకుందాం. ఇక్కడ మన తెలంగాణ రాష్ట్రం అంటాం కదా, యేసు రాష్ట్రం అని పెట్టుకుంటాడు వాడికి డైరెక్ట్. తెలంగాణ అన్న పదాన్ని తీసి యేసు అని పెట్టుకొని ఆ రాష్ట్రం తగిలించుకుంటాడు. ఇదంతా యేసు రాష్ట్రమే అంటాడు. అంత అంటే ఒక రాష్ట్రాన్ని ఆయా పేర్లు పెట్టుకొని వాళ్ళు చివరికి పరిపాలించి ఈ దేశం మొత్తం కూడా యేసు దేశం అంటాడు వాడు. భారతదేశం కాదుగా, యేసు దేశంగా మార్చేంత ప్రమాదంలో ప్రస్తుతం మనం ఆ యొక్క అలజడుల్లో ఉన్నాము. అంటే మన చుట్టూ కూడా ఆ వాతావరణంలో ఉంది. మన మన చుట్టూ భూమి తక్కువ, నీరు ఎక్కువ కదా. ఇక్కడ మనం ఏమైంది, భూమి మీద ఉంటున్నాం, చుట్టూ నీళ్ళన్నీ ఏమైనాయి అంటే ఈ క్రిస్టియానిటీ అయినాయి. ఆ క్రిస్టియానిటీ చుట్టూ క్రిస్టియానిటీ మధ్యలో మనం ఉన్న ఎప్పుడైనా వచ్చి మనల్ని తుఫాన్ లాగా వచ్చి ముంచే ప్రమాదం ఉంది
వెస్ట్రన్ కంట్రీస్ అంతా కూడా మ్యాక్సిమం క్రిస్టియన్ కంట్రీసే కాబట్టి.
క్రిస్టియన్స్. అయితే ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏందయ్యా అంటే మనము మన యొక్క ఆచార వ్యవహారాలని తగ్గిస్తూ ఉండడం ఒకటి ప్రమాదంలో గురి చేస్తుంది. రెండోది ఏంటంటే మనము మన యొక్క భారతదేశ గొప్పతనాన్ని, ఔన్నత్యాన్ని మర్చిపోతున్నాం. మన దేశంలో అనేక గుళ్ళు ఉన్నాయి. ఆ కట్టుబడి ఎంత కష్టపడి కట్టారు, ఆ దేవతలను ఎంత కష్టపడి నింపారు, అందులో శక్తి ఎంత కష్టంగా వచ్చింది, ఎంత తపస్సు చేసుకున్నారు, ఇవన్నీ కూడా తెలిసి కూడా మర్చిపోతున్నాం. వాటిని పాటించట్లే, మన పిల్లకాయలకు చెప్పట్లే. ఇదంతా కూడా మనల్ని మనమే గొయ్యి తీసుకొని పాతిపెట్టుకున్నట్లుగా ఉంది. కాబట్టి అటువంటి వ్యవహారాలు హిందువులు చెయ్యకుండా, ఇది నేను గతంలో ఒకసారి చూశాను, ఒక కనీసంగా ఒక పదేళ్ళు కావచ్చు ఇంచుమించు, ఒక గ్రామంలో అన్యమతస్థులకు ప్రవేశం లేదు అని గ్రామం ఎంట్రన్స్లోనే బోర్డు చూశాను.
ఒక వార్నింగ్ లాగా ఒక బోర్డు.
ఖచ్చితంగా ఈ అంటే మనకి కరెంటు దగ్గరికి వెళ్తే అపాయం అని బోర్డు పెడతారు. అది చూడగానే ఫస్ట్ మనం ఎందుకు వచ్చిన బాధ అని ఆగిపోతాం కదా, ఆ టైప్. ఇది భారతదేశం మొత్తం కూడా పెట్టాలి, ప్రతి గ్రామంలో ఈ బోర్డులు పెట్టాలి. ఒక్కటి చెప్తానండి, ఇప్పుడు ఆల్రెడీ మన హిందువులు క్రిస్టియానిటీలో మారి ఉన్నారు, వాళ్ళైనా జాగ్రత్తగా ఇప్పుడు నేను చెప్పేది వినండి. మారాలి అనుకున్నటువంటి వారు ఎవరైనా ఉన్నా మన దేశంలో హిందువులు క్రిస్టియానిటీలోకి మారాలి అనుకున్న వాళ్ళున్నా, ఆల్రెడీ మారిపోయిన వాళ్ళు ఉన్నా, ఇప్పుడు నేను చెప్పేది ఒక్కటి గమనించుకుంటే మారాలా వద్దా, అందులో ఉండాలా వద్దా తెలుస్తుంది. వాళ్ళకి బైబిల్ ఉంది, పాత నిబంధన కొత్త నిబంధన అని రెండు ఉన్నాయి. పాత నిబంధన ఏంది, కొత్త నిబంధన ఏంది? మన భగవద్గీత ఉంది, పాత భగవద్గీత కొత్త భగవద్గీత పెట్టామా? పాత రామాయణం కొత్త రామాయణం ఉందా?
ఎందుకని పాతది కొత్తది రెండు వెర్షన్స్ ఏంటి, రెండిట్లో తేడాలు ఏంటి?
తేడా ఏంది అంటే అప్పుడు అసలు యేసుప్రభు ఏం చేశాడు, ఏమైంది అంతవరకే ఇచ్చాడు. ఆయన పడ్డ కష్టం మన సినిమాల్లో చూపించినట్లుగా కష్టం ఇచ్చాడు. సినిమాల్లో కూడా గమనించండి, ఎక్కడా కూడా మత మార్పిళ్ళు లేవు. సినిమాలో కూడా మత మార్పిడి ఎక్కడ చూపించబడలేదు చాలా వరకు. అయితే ఇప్పుడు ఈ కొత్త నిబంధన ఏంటంటే ప్రస్తుత ఆధునిక కాలంలో ఎవరిని ఎట్లా ఆకట్టుకుంటే బాగుంటుంది అనే రీతిలో రాశారు. అదే కొత్త నిబంధన, అదే ఇప్పుడు అమల్లో నడుస్తుంది. మరి మన భగవద్గీత పాత భగవద్గీత కొత్త భగవద్గీత లేదు, పాత రామాయణం కొత్త రామాయణం లేదు, పాత భారతం కొత్త భారతం అని లేదు. ఎక్కడా కొత్తది అనేది మనలో లేదు. అనాది నుంచి ఉన్నది ఈరోజు వరకు ఉంది. అంటే అనాదిగా ఉన్నటువంటి సంస్కారాలు మనకి ఏనాడైనా కానీ ఉపయోగపడుతూ ఉన్నాయి. అది పెద్దవాళ్ళకి, ముసలి వాళ్ళకి, చిన్నవాళ్ళకి, ఎవరికైనా కావచ్చు. ప్రహ్లాదుడు ఎంతటి వాడంటే ఐదేళ్ళు వాడు భగవంతుణ్ణి చేరలేదా? మరి శబరి తొంభై ఏళ్ళు భగవంతుణ్ణి చేరలేదా? అంటే చిన్న పిల్లవాళ్ళ దగ్గర నుంచి ముసలి వాళ్ళ వరకు మగవాళ్ళు ఆడవాళ్ళు ఎవరిని లెక్క వేసుకున్నా భగవంతుణ్ణి మన దేశంలో తరించిపోలేదా? భగవంతుడితోటి భగవంతుని ఐక్యం చేసుకోలేదా? భగవంతుణ్ణి దర్శించలేదా? మరి అంత సౌలభ్యము, అంత పరిజ్ఞానం ఉన్న మన భారతీయులు ఎందుకు దీన్ని వదిలిపెడుతున్నారు? ఇంత తెలిసి ఈ కాలంలో లెక్క వేసుకున్నా కానీ ఎంతోమంది ఇప్పుడు రామాయణ భారత కాలాలు తీసేద్దాం, కాసేపు పక్కకు పెడదాం. పక్కకు పెడితే ఈ కాలం లెక్క వేసుకుంటే ఎంతమంది రామకృష్ణ పరమహంస ఈ కాలం వాడు కాదా? కలియుగం కాలం వాడు కాదా రామకృష్ణ పరమహంస? శారదామాత ఈ కలి కలియుగం కాలం అమ్మాయి ఆమె కాదా? తల్లి ఆమె అలానే కదా. మరి వాళ్ళిద్దరూ దేవతను పూజించలేదా? దేవతను ఆరాధించి వాళ్ళు చేయలేదా? రమణ మహర్షి ఇవాళ మనం అరుణాచలం పోతే ఖచ్చితంగా నువ్వు అరుణాచలం అనగానే మనకు గుర్తొచ్చేది శివుడితో ఎంత సమానం, శివుడు ఎంత గుర్తొస్తాడో రమణ మహర్షి అంత గుర్తొస్తాడు. మరి ఆయన ఈ కాలం వాడు కదా. యోగం చేసుకొని భగవద్ ధ్యానం చేసుకొని ఆయనకి రాచపుండు అయితే కూడా మత్తు ఇంజక్షన్ ఇవ్వలేదు. మత్తు ఇంజక్షన్ ఇవ్వకుండా నేను ధ్యానంలోకి వెళ్తాను, భగవద్ ధ్యానంలో ఉంటాను, ఒక ఐదు నిమిషాల్లో నాకు ఆపరేషన్ మొదలు పెట్టండి అని చెప్పి వైద్యులకి ధ్యానంలోకి వెళ్ళిపోయినాడు. ఆపరేషన్ అయిన తర్వాత ఎప్పటికో లేచాడు. అంటే చూడండి, భగవంతుణ్ణి కొలిస్తే శరీరం మీద నువ్వు ఎంత కోసినా ఏం చేసినా నీకు తెలియదు, అంత స్థాయికి వెళ్ళిపోయినాడు మరి ఆయన.
గురుగారు, అలాగే ఈ కన్వర్షన్స్ అనేవి ఎప్పుడు ఒక హిందువు వేరే మతాల్లోకే మారుతున్నాడు తప్ప వేరే మతాలలో హిందువులుగా ఎందుకు మారరండి? ఎందుకంటారు? అంటే ఫండింగ్ రాదా హిందువుగా మారడానికి? ఓన్లీ హిందువు అతర వేరే మతాల్లో మారడానికి మాత్రం ఫండింగ్ వస్తుందా?
ఇక్కడ ఆశ చూపిస్తున్నారు ఇతర దేశాల నుంచి మన మనకి ఈ క్రిస్టియానిటీని నువ్వు ఎంత పెంచితే అంత డబ్బులు ఇస్తాము అని చెప్పేసి ఫాదర్స్, చర్చి ఫాదర్స్, మదర్స్ వీళ్ళు ఉన్నారు కదా చర్చికి సంబంధించి,
సో ఇక్కడ కేవలం ఒక పర్సన్ కాదు, ఒక శక్తి, ఒక వ్యవస్థ నడుస్తుంది అంటారు.
పక్కా విదేశాల నుంచి వస్తూ ఉన్నాయి. విదేశాలలో విదేశీయులు అదే క్రిస్టియానిటీ దేశస్థులు మన సాంప్రదాయాన్ని, మన చీరకట్టు, మన మాటలు, మన పద్యాలు నేర్చుకుంటూ ఉన్నా కానీ మన హిందువులకు సిగ్గు రావట్లేదు. ఆ దేశంలో క్రిస్టియానిటీ ఉన్న దేశంలో ఆ చర్చిల బదులు నరసింహస్వామి దేవాలయాలుగా మార్చారు, రాముడి దేవాలయాలుగా మార్చారు. అంటే మన హిందూ దేవాలయాలుగా మార్చుకున్నారు చర్చిని తీసేసి. చర్చి కట్టుబడి అలానే ఉంది, లోపల దేవుడు మాత్రం మనవాడై ఉన్నాడు. కట్టుబడిలో మార్పు చేయలేదు, కానీ లోపలున్న విగ్రహాలు, ఆ యొక్క యేసుప్రభు విగ్రహాన్ని అవన్నీ, ఆ ఫొటోస్ అవన్నీ తీసేసి మన దేవుడికి పెట్టారు.
మన దగ్గర ఉన్న గుళ్ళే పడేస్తున్నారు, దాడులు జరుగుతున్నాయి.
అది ఏంది అంటే మన ప్రభుత్వాలు కూడా కొంత వాళ్ళకి సహకరిస్తున్నాయి. అది మానేయాలి ఫస్ట్. మన ప్రభుత్వాలు మారాలి, మారితేనే ఏమన్నా ఉంటుంది. ఈ మధ్యకాలంలో హైకోర్టు, మద్రాసు హైకోర్టు ఒక సూచన ఇచ్చింది, రిజర్వేషన్ కోసం మతం మారితే వాడికి ఆ రిజర్వేషన్ వర్తించదు అని చెప్పేసి ఇచ్చింది. అది ప్రతి చోట రావాలి, ప్రతి ఒక్క చోట దగ్గర కాదు, ప్రతి వాళ్ళు ప్రతి హైకోర్టు ఇవ్వాలి, ఖచ్చితంగా ఆగుతాయి రిజర్వేషన్ అన్ని చోట్ల రావాలి.
సో అప్పుడే ఈ ప్రలోభాలు ఏవైతే ఉన్నాయో ఆగుతాయి అంటారు. అప్పుడే మాత్రమే ఒక చట్టం తీసుకురావాలి ప్రత్యేకంగా.
హిందూ హిందువుగా ఉంటేనే నీకు రిజర్వేషన్ ఉంటుంది, ఎట్టి పరిస్థితుల్లో కూడా నువ్వు వేరే మారటానికి లేదు, రావాలి. అది అది వస్తే ఖచ్చితంగా ఉంటుంది.
అలాగే మనం ఈ కాలేజ్ ఇన్సిడెంట్ దగ్గరికి వద్దాం. డైరెక్ట్గా క్లాస్ రూమ్లోనే అన్య మతం బోధిస్తున్నాడు, సో ఆ మతం యొక్క ఇంపార్టెన్స్ చెప్పి సో ప్రలోభ పెడుతున్నారు అక్కడ మారడానికి డైరెక్ట్ క్లాస్ రూమ్లోనే. మరి ఇది ఎంతవరకు కరెక్ట్ అంటారు? మరి ఇది బజరంగ్ దళ్ వచ్చారు, వాళ్ళు కూడా యాక్షన్ తీసుకుంటున్నారు,
అది ఇంకా మన దగ్గర చాలా వరకు హిందువుల్ని ఒక రకంగా మెచ్చుకునేది ఏంటి అంటే విద్యార్థుల్లో సరే ఎంత మారుస్తున్నా మన హిందువుల్లో ఎక్కడో దగ్గర చిన్న హిందూ బీజం గట్టిగా ఉంది. అందువల్ల వాడు మారకుండా పోగా వాడు చెబుతున్నాడు అని బహిరంగంగా విద్యార్థులందరూ బయటకు వచ్చి ప్రిన్సిపల్ వాళ్ళకి వాళ్ళకి కంప్లైంట్ చేసి మీడియాను పిలిచి చేశారు.
ప్రెస్ని మీడియాని తీసుకెళ్ళి బహిరంగంగా ఎక్స్పోజ్ చేశారు.
అది ఒకటి మనం హిందువుల దగ్గర మెచ్చుకోవచ్చు. అంటే ప్రతి వాళ్ళు అలా తయారుగా అంటే ఒక చిన్న విద్యార్థే హిందుత్వం మీద అంత పట్టుదల ఉంటే నువ్వు అనాదిగా హిందువువి, నీ తాత ముత్తాతలు హిందువులు, నువ్వు అక్కడే క్రిస్టియానిటీలో మారావు, సిగ్గుండాలి కదా.
సో కేవలం ఇక్కడ అక్కడ బజరంగ్ గ్రూప్ ఒక ఆరుగురు ఏడుగురు ఉంటారు, కేవలం ఒక గ్రూప్ మాత్రం రియాక్ట్ అయింది. అదే ప్రతి ఒక్క హిందువు రియాక్ట్ అయితే ఇలాంటివన్నీ అసలు జరగబోవు ఇవన్నీ కూడా.
అసలు ఒకటి చెప్పాలంటే ఒక రకంగా ఆ కాలేజీలో ఆ యొక్క ఉపాధ్యాయుడు ఎవరైతే ఉన్నాడో అలా చెప్పిన వాడిని కొట్టారు అని కూడా తెలిసింది. అసలు అది మంచి పని చేశారు. ఎందుకు అంటే చట్టాన్ని చేతుల్లోకి తీసుకునే పరిస్థితి వాళ్ళే తెచ్చుకున్నారు. పోలీసులు కూడా అసమర్థత వహిస్తున్నారు, మనల్ని కొడుతున్నారే తప్ప వాళ్ళని ఏమంటలేదు. కాబట్టి చట్టాన్ని చేతిలోకి ఇటువంటి విషయాల్లో చట్టాన్ని చేతుల్లోకి తీసుకొని మన హిందుత్వాన్ని కాపాడుకునే పరిస్థితుల్లో మనం ఉండాలి. అలా చేస్తేనే ఏమన్నా బాగుపడతాం.
సో ఫైనల్గా ఎలాంటి చర్యలు తీసుకోవాలంటే మీరు అన్నట్లుగానే కొత్త చట్టాలు రావాలి, హిందువుల్లో ఇంకా ఐకమత్యం అనేది పెరగాలి, మీరు అంటే గ్రామాల్లో కొన్ని బోర్డులు పెట్టాలన్నారు.
జరగాలి, పెట్టాలి ప్రతి గ్రామం. ఇప్పుడు ఎవరైతే క్రిస్టియన్స్ ఆల్రెడీ ఉన్నారో వాళ్ళని ఊరు అవతల ఉంచండి దయచేసి. మన ఊరికి వాళ్ళకి సంబంధం ఉండొద్దు. పూర్తిగా ఊరవతల వాళ్ళకి ఏమైనా స్థలం ఇస్తారే వాళ్ళ చావు వాళ్ళని చావమనండి. వాళ్ళ దగ్గర వ్యాపారాలు చేస్తున్నట్లయితే వాళ్ళు వాళ్ళ దగ్గర వస్తువులు కొనకండి. ఏ వస్తువు అయినా కానీ, తినేది కానీ తాగేది కానీ ఏ వస్తువు అయినా కానీ ఆ క్రిస్టియన్స్ దగ్గర వ్యాపారాలు చేస్తున్న వాళ్ళ దగ్గర కొనొద్దు. క్రిస్టియన్స్ ముస్లిమ్స్ ఇద్దరికి చెప్పేస్తున్నాను, వాళ్ళ దగ్గర కొనొద్దు, హిందువుల దగ్గరే కొనడం. అలాంటివి చేస్తే ఖచ్చితంగా మన దేశం హిందూ దేశంగా నిలబడుతుంది. ఎందుకంటే వాళ్ళకి తిండి లేక అలమటిస్తూ ఉంటారు. ఖచ్చితంగా వాళ్ళు మారిన వాళ్ళు మారుతారు, మారిన వాళ్ళు వారి దేశానికి వెళ్ళిపోతారు, లేకపోతే చచ్చిపోతారు. నష్టం ఏం లేదు దేశానికి.
India is a secular country. అన్ని మతాలు అన్ని కులాలు చాలా హ్యాపీగా మన ఇండియాలో ఉంటూ ఉంటాయి. హోప్ఫుల్లీ ఫ్యూచర్లో అయినా ఇలా కన్వర్షన్స్ ఏవో ఏదైతే ఉన్నాయో అది ఆగిపోవాలని కోరుకుందాం. సో భారతదేశం ఎప్పుడూ కూడా స్థిరస్థాయిగా నిలిచిపోవాలని కోరుకుందాం గురుగారు.